ప్రైజ్ the lord అండి. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈ రాజ్ న్యూస్ ఛానల్ అనే అతను ఏంటి షాలెం రాజు గారు అరెస్ట్ అయ్యాడు అని తప్పుడు ప్రచారం చేస్తున్నాడు. తప్పుడు ప్రచారం చేసేదే కాక ఏంటి రా షాలెం రాజు ఫోటో వేసుకొని యూస్ కోసం తయారయ్యాడు. ఎలా తయారయ్యాడంటే, రోడ్డు మీద అడుక్కునే వాళ్ళు కదా రూపాయి రూపాయి అని అడుక్కున్నట్టు షాలెం రాజు గారు ఫోటో వేసుకొని అరెస్ట్ అయ్యాడని చెప్పడం, లేకపోతే అరెస్ట్ కాబోతున్నాడు అని చెప్పడం, ఇలా ఫేక్ న్యూస్ చెప్తున్నాడు. ఏంటి ఒక టీవీ ఛానల్ అతను అయి ఉండి కూడా ఎలాంటి న్యూస్ ఇవ్వాలనేది అతనికి జ్ఞానం లేదు. ఏంటి ఆ టీవీ ఛానల్లో ఏమి వేయాలా ఏం వేయకూడదు అనేది అతనికి తెలియదు. అతనికి ఏంది
అంటే కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు ఏంది?
పాస్టర్ గారు ఫోటో ఒకటి వేసుకొని చిల్లరగాడులు కదా ఎత్తుక్కున్నట్టు ఏమేమి వేయాలా ఏమేమి వేయాలా అని ఎత్తుక్కుంటూ ఏంది పాస్టర్ గారి ఫోటో ఆ షాలెం రాజు అన్న ఫోటో వేసుకొని
అయ్యా న్యూస్ చూడండి, అయ్యా న్యూస్ చూడండి,
అని దాని మీద బతుకుతున్నాడు. ఇప్పుడు ఇంక అతనికి వేరే పని లేదు. ఇప్పుడు ఒక ఛానల్ ఇంకో ఇప్పుడు ఒక వీడియో పెట్టాడు, ఏంటి అరెస్ట్ అయ్యాడు షాలెం రాజు అరెస్ట్ అయ్యాడు, ఇంకోటి పెడతాడు షాలెం రాజు ఇంకోటి షాలెం రాజు, అట్లా పెట్టి బతుకుతున్నాడు.
జస్ట్ చిల్లర దొంగ అనమాట.
కాబట్టి అలాంటి దొంగ వీడియోలు చూడమాకండి. ఇలాంటి వాళ్ళని చూసి ఏది మంచి వీడియో ఏదో చెడు వీడియో ఏదో అసలు జనాలకి తెలియకుండా పోతుంది. కాబట్టి దయచేసి రాజ్ న్యూస్ ఛానల్ అనే ఛానల్ని మీరు ఎప్పుడు చూడకండి. చూశారు అంటే మాత్రం హార్ట్ అటాక్ లేని వాళ్ళకి కూడా హార్ట్ అటాక్ తెప్పిస్తాడు, ఇది పక్కా. ఎందుకంటే అతను హార్ట్ అటాక్ వచ్చిన మనిషి కాబట్టి అన్ని హార్ట్ అటాక్ అయినయే తెచ్చుకుంటున్నాడు. ఏంది దేవుడు పైన ఉన్న దేవుడు వాళ్ళని చూస్తాడు. కాబట్టి మీరు ఇట్లాంటి తిక్కలు తిక్కల ఛానల్ చూసి ఇబ్బంది పడగాకండి. ఎందుకంటే అతను హార్ట్ హార్ట్ పేషెంట్, అందుకని జనాలు అందరికీ హార్ట్ పేషెంట్లా తయారు చేస్తున్నాడు. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇలాంటి తిక్కల ఛానల్ చూడొద్దు. అర్థమైందా? మీడియా మిత్రులందరూ మంచి మంచి న్యూస్ ఏదో చూసి వేయండి. అర్థమైందా? జ లోకంలో జరుగుతున్న ఏందో అవి వేయండి. ఎందుకంటే ఇలాంటి తెలిసి తెలియని వార్తలు వేసి ఛానల్ని డౌన్ చేసుకోవడం తప్ప ఏం లేదు. మీడియా మిత్రులందరికీ తెలియపరిచింది ఏమనగా, మంచి న్యూస్ ఏదో చూసుకొని వేయండి. లేదా మీకు తెలియకపోతే అక్కడికి వెళ్ళి సంప్రదించండి. ఏవి ఏవి న్యూస్ వేయాలా ఏం న్యూస్ వేయకూడదా తెలుసుకొని వేయండి. అబద్ధాలు వేసి ఛానల్ని తప్పుడు దోవను పెట్టించుకోమాకండి. ఎందుకంటే ఒక నువ్వు మహా అంటే ఒక వీడియో పెట్టుకుంటావు, ఆ వీడియో
వల్ల ఎంత నష్టపోతావో నీకు తెలుసా? నీకు తెలియదు.
జనాల్లో అరే పలానా ఛానల్ ఇలా బ్యాడ్ అని తెలిసిందనుకో, ఇక ఆ ఛానల్ జోలు పోరు. కాబట్టి దయచేసి తప్పుడు ప్రచారం చెయ్యి.